Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకు ఇచ్చినటువంటి కృపావార్త అపోస్తలుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారినందరినీ బంధించుటకు అతను ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అపోస్తలుడైన పౌలు అంటే అప్పటికి ఇంకా సౌలుగా ఉన్న సమయంలో ప్రభు యొక్క శిష్యులను బెదిరించడానికి, హత్య చేయడానికి దమస్కుకు కూడా బయలుదేరాడు. అక్కడ వాళ్ళను, క్రైస్తవులను అందరినీ బంధించాలనుకొని బయలుదేరుతూ ఉండగా మధ్యలో దమస్కు మార్గంలో ఒక అద్భుతం జరిగింది. ప్రభు అతనికి దర్శనమిచ్చాడు. కాబట్టి అతడు వెంటనే దేవునికి విధేయత చూపించాడు. అయితే ఎప్పుడైతే ప్రభు అతనికి దర్శనమిచ్చాడో, ఆకాశం నుండి ఒక గొప్ప వెలుగు అతని చుట్టూ ప్రకాశించిందో, అప్పుడు అతడు అంధుడైపోయాడు. ఎందుకంటే అతనికి ఏమీ కనిపించలేదు. అతడు ఏమీ చేయలేక, అసలు నడవడానికి కూడా చేతకాని ఆ ప్రే పరిస్థితిలో అతనితో పాటు ఉన్నటువంటి మనుషులు అతనిని నడిపిస్తూ దమస్కులోనికి తీసుకువచ్చారు. అప్పుడు అతడు మూడు దినములు చూపు లేదు. కాబట్టి అతడు అన్న అంటే చూపు లేనందుకని కాదు, కానీ అతడు బహుశా ప్రార్థిస్తున్నాడేమో. అందుకే ప్రభువు చెప్తున్నాడు కదా, అతడు ప్రార్థిస్తూ ఉన్నాడు అని. అతనికి అతడు అన్నపానములు ఏమి కూడా పుచ్చుకొనలేదట. ఆ దమస్కులో ఒక శిష్యుడున్నాడు. అతని పేరు అననీయ. ప్రభువు దర్శనమందు అననీయ అని అతన్ని పిలిచాడు. అప్పుడు ప్రభువు, ప్రభా ఇదిగో నేనున్నానని చెప్పినప్పుడు దేవుడు అతనికి ఒక అడ్రస్ ఇచ్చాడు. ఏంటి అడ్రస్ అంటే, తిన్నందనబడిన వీధిలో యూదా అని వాని ఇంటిలో ఉన్నాడు ఒక వ్యక్తి. అతడు టార్సువాడైన సౌలు. అతడు ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీవు వెళ్ళి అతన్ని అతని అతని తల మీద చేతులు ఉంచాలి, అతడు దృష్టి పొందుతాడు అని చెప్పాడు. అప్పుడు అక్కడ ప్రభు చెప్తున్నాడు క్లియర్గా ఏమనంటే, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్తము చూస్తూ ఉన్నారు. ఆయన ఆకాశం నుండి తేరి చూచే దేవుడు కదా, నరులందరి మీద ఆయన దృష్టి ఉన్నది. మరి అతడు ప్రార్థన చేస్తూ ఉండడం కూడా దేవుడు చూశాడు. అతడు మార్పు నొందిన విషయం దేవునికి తెలుసు. ఎందుకంటే ప్రభువు యొక్క హృదయము మనందరి హృదయాలను పరిశీలిస్తుంది. ఆయన మనందరి హృదయాలను పరిశోధించే దేవుడు. సౌలు మనసులో ఏం జరుగుతుందో, అతడు ఏం ఆలోచిస్తున్నాడో, అతను ఏం చేస్తున్నాడో, అతను ఎలాంటి స్థితిలో ఉన్నాడో సమస్తం కూడా దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు అతనికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమనంటే, నువ్వు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, సౌలు తల మీద చేతులు ఉంచాలి అని చెప్పినప్పుడు అననీయ ఏం మాట్లాడుతున్నాడో చూడండి. అతడు అంటున్నాడు, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడు. అంతేకాదు, ఇక్కడ కూడా నీ నామమును బట్టి ప్రార్థన చేయవారినందరినీ బంధించడానికే అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడు అని చెప్పాడంట. అంటే అతడు గ్రహించలేకుండా ఉన్నాడా? దేవునికి సమస్తం తెలుసు అన్న విషయాన్ని అతడు గ్రహించలేకుండా ఉన్నాడు. ఒక్కొక్కసారి మనం కూడా అలాగే చేస్తూ ఉంటాము. దేవునికి సమస్తం తెలుసు అని తెలిసి తెలిసినప్పటికీ కూడా మనము మనం చేసే పనులను మనం ఏం చేయాలో అదే దేవునికి చెప్తూ ఉంటాం. అంటే దేవుని సహాయం కావాలి, మనకు చేత కాదు. అయితే మనం కొన్ని కొన్ని విషయాలు అడుగుతూ ఉంటాము. ఆ అడిగేటప్పుడు, ప్రభువా ఇదిగో నేను ఒక పలానా వ్యక్తి దగ్గరికి వెళ్తాను, ఆ వ్యక్తి నాకు హెల్ప్ చేసేటట్టు చెయ్యి, లేకపోతే ఫలానా వ్యక్తి నాకు హెల్ప్ చేసేటట్టు చెయ్యి, నేను ఫలానా హాస్పిటల్కి వెళ్తాను, నాకు సహాయం దయచేయి అని ఈ విధంగా మనము అక్కడ అంటే ఏం చేయాలో మనం ఏం చేయాలో మనం ఏం చేయదలుచుకున్నది దేవునికి చెప్తాము. అయితే మనం ఏం చేసినా కూడా ఆయన సహాయం చేయాలి అని అడుగుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఆయనకు సలహాలు కూడా ఇస్తూ ఉంటాం. ప్రభా అతని మనసు మార్చు, లేకపోతే అతడు నా కూతుర్ని ఇలా చేస్తాడు, మరి నా కుమార్తె ఇలా కష్టపడుతుంది, నీ యొక్క నీ నీ ఈ విధంగా అయితే బాగుంటుంది, మరి ఫలానా దేశానికి వీసా ఇవ్వు అని ఈ విధంగా చాలా చాలా సలహాలు మనం దేవునికి ఇస్తూ ఉంటాం. అయితే దేవునికి సమస్తం తెలుసు. అఫ్కోర్స్ మనము కొన్ని చెప్పుకోవాల్సిందే.
మన పరిస్థితి చెప్పుకోవాల్సిందే. కానీ దేవునికి సమస్తం తెలుసు. అడిగినను అడగకపోయినను, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికం చే అత్యధికంగా చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. అంతేకాకుండా ఆయన మనము ఏం ఆలోచిస్తున్నామో, మనము ఏం చేయాలో, మనం ఏం చేస్తే ఎలా జరుగుతుందో అదంతా కూడా మన దేవుడికి ముందుగానే తెలుసు. మన పిల్లల మార్పు గురించి కూడా ఫలానా వ్యక్తి నా కుమారునితో మాట్లాడితే బాగుంటుంది ప్రభా, ఫలానా వ్యక్తి నా కుమారుణ్ణి దర్శిస్తే బాగుంటుంది, అతను ఫోన్ చేసి నా కుమారునితో మాట్లాడి అతని మనసు మార్చేస్తే బాగుంటుంది, ఇలా కూడా మనం అడుగుతూ ఉంటాము. కానీ దేవుని చిత్తంలో ఎవరైతే ఏర్పాటు చేసి ఉంటారో, దేవుడు ఏ సమయంలో అతని కోసం కేటాయించి ఉంటాడో అదంతా కూడా దేవునికి తెలుసు. మన పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. మనం ఏం చేయాలో, ఎప్పుడు ఏం చేయాలో అదంతా కూడా దేవునికి తెలుసు. ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో అదంతా ఆయనకు తెలుసు. అయితే ఆయన మన విషయాలలో తప్పకుండా ఇన్వాల్వ్ అవుతాడు. అయితే ఎప్పుడు అంటే మనం కంప్లీట్గా ఆయనకు సరెండర్ చేసుకోవాలి. మన పరిస్థితిని అంతా కూడా దేవునికి చెప్పుకొని ఆయన సన్నిధిలో మనము మన పరి ఆయనకు మన జీవితాన్ని సమర్పించుకొని, మన పరిస్థితిని సమర్పించుకొని, ప్రభా నీవు తప్ప నాకెవరు సహాయకులు లేరు తండ్రి, నాకు సహాయం చేయి, నువ్వు తప్ప నాకెవరు దిక్కు లేరు అని యెహోషాపాతు అడిగినట్లుగా మనం అడగాలి. మరి యెహోషాపాతు తను అడగలేదు. ఏమని అంటే, ఫలానా రాజుని నాకు సహాయం పంపించు, ఫలానా వ్యక్తిని నాకు సహాయం పంపించు అని అతడు అడగలేదు. అతడు ఏమడుగుతున్నాడంటే, ప్రభువా నా సైన్యము, నా నాకున్నటువంటి శక్తి, నేను ఇంత పెద్ద రాజులతో పోరాటం పోరాడా పోరాడడానికి, యుద్ధం చేయడానికి నాకు చేత కాదు, ఏం చేయాలో నాకు తెలియడం లేదు ప్రభా, నువ్వే నాకు దిక్కు, మాకేమి దిక్కు తోచడం లేదు, నువ్వే మాకు దిక్కు అని దేవుని దగ్గర కంప్లీట్గా సరెండర్ అయిపోయారు. ఎప్పుడైతే అలా సరెండర్ అయిపోయారో దేవుడు వెంటనే వాళ్ళ జీవితాలలో ఇన్వాల్వ్ అయినట్లుగా మనం చూస్తాం. హిజ్కియా రాజు కూడా అంతే, దేవుని సన్నిధిలో తనకు వచ్చినటువంటి ఆ లెటర్ని తీసుకువెళ్ళి దేవుని ముందర పరిచాడట, ఆ శత్రువులు రాసినటువంటి ఉత్తరాన్ని. అప్పుడు దేవుడు దాన్ని చూసి అంటే సహాయం చేస్తాడని అతని ఉద్దేశము. ఏది ఏమైనప్పటికీ కూడా హిజ్కియా యొక్క విశ్వాసాన్ని బట్టి అతడు అడిగినప్పుడు దేవుడు వెంటనే ఇన్వాల్వ్ అయి అతని జీవితంలో అతనికి ఎంత గొప్ప సహాయం చేశాడో, ఏ విధంగా అతని పక్షాన యుద్ధం చేశాడో మనకందరికీ తెలుసు, వాక్యంలో రాయబడి ఉంది. మరి అననీయ ఒక గొప్ప దైవభక్తుడు, దైవజనుడు. అయితే అతడు ఆలోచిస్తున్నాడు ఏమని అంటే, దేవునికి నేను చెప్పాలి, ఎందుకంటే ఈ మనుష్యుడు యెరూషలేములో దేవుని పరిశుద్ధులకు ఎంతో కీడు చేశారు. ఆ విషయం దేవునికి తెలియదా? కానీ ఇతడు తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇక్కడ కూడా ఎందుకు వచ్చినాడు ఇతడు? ఈ విధంగా చేయడానికి వచ్చినాడు కదా ప్రభా, అలాంటి వారి దగ్గరికి నన్ను పొమ్మంటారే, మరి నేను అక్కడికి వెళ్తే నన్ను చంపేయడా, నన్ను పట్టుకొని జైల్లో బంధించడా, మరి నన్ను హింసించడా అని అతడు భయపడుతున్నాడేమో. ఏది ఏమైనప్పటికీ కూడా అతడు దేవుని సన్నిధిలో తన యొక్క బలహీనతను చెప్పుకున్నాడు. అయితే దేవుడు వెంటనే ప్ర ప్రభు ఎంతో ఓపికగా అతనికి సమాధానం ఇస్తున్నాడు. నువ్వు వెళ్ళు, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలుల ఎదుటను నా నామం భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు అని డిక్లేర్ చేసేశాడు. దేవుడు తాను ఏం చేయదలుచుకున్నాడో, సౌలు విషయంలో ఏం చేయదలుచుకున్నాడో ఆయన డిక్లేర్ చేసేశాడు. ఏంటంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఏమై ఉన్నదంటే, ఒక ఈ సౌలు అనే వ్యక్తి ఎంత భయంకరంగా తనను ద్వేషించాడో, ఎంత భయంకరంగా తన ప్రజలను, తనను నమ్ముకున్న ప్రజలను, తనకు ప్రార్థించే వారిని, తన పట్ల భయభక్తులు కలిగినటువంటి వారిని ఏ విధంగా హింసిస్తూ ఉన్నాడో అదంతా కూడా దేవునికి తెలుసు. ఆ విషయాలన్నీ కూడా మరి దేవుడు సౌలుతో అంటే చెప్పకనే చెప్పాడు. ఏమన్నాడంటే, నువ్వు నేను హింసిస్ నీవు నేనెవరు అంటే నేను నీవు హింసిస్తున్నటువంటి యేసును అని చెప్పాడు. అంటే ఆ సౌలుకి అప్పుడు అర్థమైపోయింది కదా, ఆ సౌలుకి తెలిసిపోయింది, నేను హింసిస్తున్న విషయం దేవునికి తెలుసు, ఆయన సజీవుడైన దేవుడు, ఆయన సజీవుడైన ప్రభువైన యేసుక్రీస్తు, ఇతడే ఈయననే నిజమైన దేవుడు, ఈయన తప్ప ఇంకా వేరొక దేవుడు లేడు అన్న విషయం అతనికి అర్థమయ్యేలాగా ఒకే ఒక్క మాటలో ప్రభువైన యేసుక్రీస్తు అతనికి చెప్పగలిగాడు. అతడు అర్థం చేసుకోగలిగాడు, గ్రహించగలిగాడు. అతడు పశ్చాత్తాపపడుతున్నాడు. అందుకే అన్నపానం లేమి పుచ్చుకోకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా అననీయకు తెలియదు కాబట్టి అతడు దేవునికి ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు. మనం కూడా చాలాసార్లు అట్లాగే చెప్పాలని ట్రై చేస్తూ ఉంటాం, కానీ దేవునికి సమస్తం తెలుసు. మన జీవితంలో ఏం జరగాలో, ఎప్పుడు ఏది జరగాలో దేవునికి తెలుసు కాబట్టి ఆయన మన గురించి సమస్తం ఆలోచిస్తూ ఉంటాడు. మరి అననీయ అననీయకు ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో, అంటే సౌలును దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు, సౌలును సౌలును ఎందుకు దర్శించాడు, సౌలు ఎందుకు అంధుడయ్యాడు, సౌలు ఎందుకు దమస్కులో మరి యూదావాడైనటువంటి ఒక వ్యక్తి దగ్గర ఉన్నాడో అదంతా కూడా దేవుని అననీయకు అర్థమైపోయింది. అందుకే అతడు ఏమీ మాట్లాడలేకుండా ఏమీ మాట్లాడకుండా లేచి ఆ ఇంట ప్రవేశించి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పాడు. ఎప్పుడైతే ఆ విధంగా చెప్పాడో సౌలు కన్నుల నుండి పొరల వంటివి రాలినప్పుడు అతడు దృష్టి కలిగింది. లేచి బాప్తిస్మం పొందాడు. ఆ తర్వాత ఆహారం తీసుకొని బలపడ్డాడు. ఆ తర్వాత పౌలు అంటే సౌలుగా ఉన్నటువంటి ఆ అతడు పౌలుగా మారి ఎంత అద్భుతంగా దేవుని కొరకు వాడబడ్డాడో మనకందరికీ తెలుసు. మనము ఇదంతా కూడా జ్ఞాపకం పెట్టుకోవాలంటే ఇక్కడ ఇది ఈ విషయంలో అంటే దేవుని యొక్క ఉద్దేశం ఒకటి ఉంటుంది. ఆ విషయం తెలియక మనం ఏదేదో దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటాము. అయితే మనము ప్రార్థన చే చేయడం మంచిదే, కానీ ఆ ప్రార్థన చేసేటప్పుడు నీ చిత్తము నీ చిత్తం జరిగించు అని అడిగితే ఎంతో బాగుంటుంది. కొన్ని కొన్ని మన చే మనకు తెలుసు తప్పకుండా మనకు చెయ్యాలి అన్న వాటిని మనం తప్పకుండా అడగవలసిందే. ఏవి అంటే మన పిల్లల రక్షణ కొరకు మనం తప్పకుండా అడగాలి, స్వస్థత కొరకు తప్పకుండా అడగాలి. ఇంకా మిగతా అన్నిటి గురించి కూడా మనం దేవుని చిత్తాన్ని వెతకాలి తప్ప మన ఇష్టాన్ని చెప్పుకోకూడదు దేవునికి. దేవుడికి సమస్తం తెలుసు. ఆయన మన జీవితాలలో ఏం చేయాలని ఆలోచిస్తున్నాడో, ఏం చేయాలని నిర్ణయించుకున్నాడో అదంతా ఆయనకు తెలుసు. కాబట్టి మనము ఎంత చెప్పినా మనము అంటే మనకు తెలియదు, మనము అమాయకంగా మనం చెప్పుకుంటున్నట్లే ఉంటుంది. కానీ దేవునికైతే సమస్తము దేవుడు ఎరిగినటువంటి వాడు కనుక మన జీవితంలో ఏం చేయాలో ఆయన తప్పకుండా చేస్తాడు. మన మనకు మనము దేవుని సన్నిధిలో ఉన్నామా లేదా, మనం దేవునితో సమయం గడుపుతున్నామా లేదా, మనం దేవునికి సమస్తమును విన్నవించుకుంటున్నామా లేదా, మనము దేవునికి సమస్తమును అప్పగించుకున్నామా లేదా, మన పరిస్థితులను మన సమస్త సమస్యలను కూడా దేవునికి అప్పగిస్తే దేవుడు ఆ సమస్యలను తీసుకుంటాడు. మన చింత యావత్తు ఆయన మీద వేస్తే ఆయన మన పక్షంగా చింత చింతిస్తాడు. మనకు అంత సమస్తం బాగు చేయాలనే ఆయన కోరిక. కాబట్టి ఆయన మనకు సమస్తమును కూడా ఒక సమయంలో తను తను దేవుని యొక్క సమయంలో తన యొక్క సమయంలో ఆయన చేస్తాడు. కాబట్టి ప్రతిదానికి సమయం కలదని మనం విశ్వసించి ఆయన తప్పకుండా మన విషయంలో చేస్తాడు అన్న నమ్మకంతో, విశ్వాసంతో ఆయన పైన ఆధారపడుతూ మనం ప్రార్థన చేయడం ఎంతో మంచిది. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు.
మా ప్రభా తండ్రి, నువ్వు చేసినటువంటి అనేకమైన మేలులను బట్టి నీకు వందనములు తండ్రి. ప్రభా, మరి మా జీవితాలలో నువ్వు చేస్తున్నటువంటి గొప్ప కార్యాల నిమిత్తం నీకు స్తోత్రములు. అవును తండ్రి, నీవు మా జీవితంలో ఇన్వాల్వ్ కమ్మని మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దేవా మా తండ్రి, మాకు తెలియదు, అమాయకంగా తండ్రి అజ్ఞానంతో మేము ఎన్నో మార్లు మా ఇష్టానుసారంగా ప్రార్థన చేస్తూ ఉంటాము. దయ ఉంచి మమ్మల్ని క్షమించమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాము. ప్రభా, ఏ విధంగా ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని వేడుకొంచున్నాం. మా తండ్రి ప్రభా, సమస్తమును నీ చిత్త ప్రకారంగా జరిగించమని అడగడానికి మాకు కృప దయచేయండి. ప్రభా, మేము నీకే మరి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే రీతిగా కాకుండా తండ్రి, మా జీవితాలలో మీరు ఇన్వాల్వ్ అయి మమ్మల్ని నడిపించమని నిన్ను బ్రతిమాలే రీతిలో మేము ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని మేము అడుగుతున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా జీవితాలలో, మా కుటుంబ జీవితంలో అయినా, ఉద్యోగ జీవితంలో అయినా, సంఘ జీవితంలో అయినా, ఇంకా ఎటువంటి పరిస్థితిలో ఏ పరిస్థితిలో అయినా కూడా తండ్రి, మాకు ఏమి మంచిదో ఏది మంచిదో మీకు తెలుసు. మా తండ్రి, అనేక మార్లు ప్రభా మేము వాటన్నిటి గురించి ఆలోచించకుండా నీ సన్నిధికి రాకుండా ఉంటాము. కానీ తీరా చాలా కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు మేము నీ సన్నిధికి చేరి ప్రభా మాకు ఇది చేయి అది చేయి అని అడుగుతుంటాం. అలా కాకుండా ప్రభా, మేము నిత్యము నీతో సహవాసం కలిగి నిత్యము నీ సన్నిధిలో గడపగలిగే కృపను మాకు దయచేయండి. వాక్యము చే చదవడానికి, ధ్యానించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు అద్భుతాలు చేయండి. సౌలును ఏ విధంగా మీరు వాడుకున్నారో అదేవిధంగా ప్రభా మమ్మల్ని కూడా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. ఆ విధంగా మేము వాడబడాలంటే మేము ఏ ఏ విధంగా జీవించాలో అది కూడా మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, నీ కొరకు మా సమయాన్ని వెచ్చించడానికి మాకు కృప దయచేయమని బ్రతిమాలు అడుగుతుంటున్నాం. మా తండ్రి దేవా, నీకు వందనములు, స్తోత్రములు. ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎవరెవరైతే ఇబ్బందులలో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరినీ దీవించండి. ముఖ్యంగా ప్రభా, నిరుద్యోగులను దీవించి వారికి ఉద్యోగములు అనుగ్రహించండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. మా తండ్రి, ఎవరెవరైతేనైనా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవ ప్రవేశపెట్టి ప్రభా చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మరి అనేకమైన సమస్యలను ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ఆ సమస్యల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. అప్పుల సమస్య నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల అనుగ్రహించండి. ప్రభా, భయంకరమైన వేదనలతో మరి మరి సమాధానం లేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళను, ముఖ్యంగా ప్రభా కుటుంబంలో శాంతి సమాధానం లేనటువంటి వారిని దీవించి వారికి సహాయం చేయండి. ఆత్మీయులను కోల్పోయినటువంటి వారికి ఆదరణ అనుగ్రహించండి ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి ప్రభా, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ప్రపంచమంతటా శాంతి సమాధానాన్ని అనుగ్రహించండి తండ్రి. మా దేశంను ప్రత్యేకంగా దీవించి మా దేశంలో ఉన్నటువంటి భయంకర పరిస్థితులను కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మా ప్రార్థనల్ని అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.